మల్టీరిచ్ టాబ్లెట్ అనేవి మల్టీవిటమిన్ మరియు మల్టీమినరల్ హెల్త్ సప్లిమెంట్. ఇవి పోషకాహార లోపాలను నివారించడానికి మరియు చికిత్స చేయడానికి ఇస్తారు. ఎవరికైతే అన్బ్యాలెన్స్ డైట్ ఉంటారో, ప్రెగ్నెన్సీ టైంలో, పిల్లలకి ఇలాంటి సిచ్యుయేషన్స్లో ఇస్తూ ఉంటారు. ఇన్ఫెక్షన్స్తో ఫైట్ చేసి రోగనిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది. సరిగ్గా తిననప్పుడు లేదా ఒత్తిడి వల్ల కలిగే అలసటను తగ్గిస్తుంది మరియు కాన్సన్ట్రేషన్ను పెంచుతుంది. అనారోగ్యం కారణం లేదా సర్జరీ లేదా బర్న్స్ అయినప్పుడు, కాలినప్పుడు, డయేరియా, లూజ్ మోషన్స్ అయినప్పుడు ఈ పేషెంట్ త్వరగా కోలుకోవడానికి టాబ్లెట్ అనేది ఇస్తూ ఉంటారు. లివర్ ఫంక్షన్ను పెంచుతుంది. ఇందులో కాల్షియం, విటమిన్ డి ఉంటాయి. దీనివల్ల ఎముకలు బలంగా ఉంటాయి. విటమిన్ సి, విటమిన్ ఇ యాంటీ ఆక్సిడెంట్స్ను అందిస్తుంది. ఆకలి తక్కువగా ఉన్నవారు లేదా అన్బ్యాలెన్స్ డైట్ ఉన్నవారు యూజ్ చేయొచ్చు. Chronic conditions like diabetes, cardiac issues ఉన్నవారు లేదా సర్జరీ అయిన వారికి ఇస్తూ ఉంటారు. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ స్కిన్, నెయిల్స్, హెయిర్ను మెయింటైన్ చేస్తుంది. తిన్న తర్వాత ఈ టాబ్లెట్ తీసుకోవాల్సిందిగా మీ వైద్యుడు చెప్తారు. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి చర్మంపై దద్దుర్లు, తలనొప్పి, వికారం లేదా కడుపు నొప్పి రావడం చాలా రేర్ కండిషన్స్లో చూస్తూ ఉంటాము. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.